తిరుమలకును బోవ తురక దాసరిగాడు, కాశికేగ పంది గజముగాదు, కుక్క సింగమగునే గోదావరికి బోవ విశ్వదాభిరామ వినురవేమా. ఉత్తమ మధ్యమాధమ భేదాన్ని స్పృశిస్తూ వేమన గారు చెప్పినటువంటి మాట. తిరుమల వెంకటేశ్వర స్వామి దివ్య సన్నిధానం. ఒక తురకవాడు అక్కడికి వెళ్ళి దర్శనం చేసినంత మాత్రం చేత దాసరి అవుతాడా? దాసరి కాడు. దాసరి అంటే శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడు అని అర్థం. కాశీకేగ పంది గజముగాదు, కాశీక్షేత్రానికి వెళ్ళి విశ్వనాథుడిని దర్శించినంత మాత్రం చేత ఒక పంది ఏనుగవుతుందా? కానే కాదు. అలాగే గోదావరికి వెళ్ళినంత మాత్రం చేత కుక్క సింహమవుతుందా? అది కూడా కాదయ్యా. తిరుమల కొనుబోవ తురక దాసరిగాడు, కాశికేగ పంది గజముగాదు, కుక్క సింగమగుని గోదావరికి బోవ విశ్వదాభిరామ వినురవేమా.